వెళ్ళినప్పుడు మాతృదేవితో జరిగిన సంభాషణను ఆవిడ ఇంటికి వెళ్ళి ఒక పుస్తకంలో రాసుకుంటూ ఉండేవారు. ఆవిడ మరణించిన తర్వాత ఆవిడ కుమారుడు ఆవిడ రాసుకున్నటువంటివన్నీ కూడా ఆ పుస్తకాన్ని మఠానికి ఇచ్చారు, బెంగళూరు మఠానికి ఇచ్చారు. వాటి నుండి మాతృదేవి సంభాషణలను ఇందులో పొందుపరిచారు. నాకు మొదట ఆడపిల్ల పుట్టి చనిపోయింది. ఇక్కడ నాకు అన్నప్పుడంతా సుహాసిని దేవి జ్ఞాపకం పెట్టుకోవాలి. మాతృదేవి అయితే మాతృదేవి అని ఉంటుంది. నాకు మొదట ఆడపిల్ల పుట్టి చనిపోయింది. ఆ తర్వాత కవల ఆడపిల్లలు పుట్టి కొద్ది రోజుల్లోనే వారిరువురు చనిపోయారు. అందువల్ల నేను సహజంగానే దుఃఖంలో మునిగిపోయాను. ముగ్గురు చనిపోయారు, రెండు కాన్పులు పోయినాయి. ఆ సమయంలోనే నా స్నేహితురాలైన సరళ మాతృదేవి వద్దకు తీసుకువెళ్ళింది. సరళ అంటే
మొదటి శారద
ఆవిడ పేరు ఏమిటమ్మా?
భారత
భారతీ ప్రాణమాతాజీ, కరెక్ట్. సరళాదేవి ఆవిడ స్నేహితురాలు. ఈవిడ వయసు తక్కువ ఉంటుంది బాగా, శారదాదేవి అది కన్నా చాలా చిన్న ఆవిడే. సరళ అంటే ఆ స్టూడెంట్ కదా, ఆవిడ పరిచయం చేశారు. ఇప్పుడు పంతొమ్మిది వందల పదిహేనవ సంవత్సరం, శారదాదేవి వెళ్ళిపోవడానికి ఐదు సంవత్సరాల ముందు. సరళ అప్పుడు నివేదిత పాఠశాలలో ఉంటున్నది. ఆవిడ నన్ను మాతృదేవి వద్దకు తీసుకువెళ్ళింది. అప్పుడు మాతృదేవి శ్రీరామకృష్ణుల వారి పూజ చేస్తూ ఉన్నారు. వసారా నుండే ఆమెను చూడగలిగాను, దూరం నుండే చూశారు. అదే మాతృదేవిని ప్రప్రథమంగా నేను దర్శించడం. మాతృదేవి ప్రగాఢమైన ధ్యాన మగ్నురాలై ఉన్నారు. చెప్పుకోదగ్గ అందగత్తె కారు ఆమె. శ్రీరామకృష్ణ గారు జగజ్జనని ప్రార్థించేవారు. ఏమనంటే ఆవిడ బంగారపు మేనితో తలతల మెరుస్తూ ఉండేవారు, అద్భుతమైన అందంతో ప్రకాశిస్తూ ఉండేవారు. శ్రీరామకృష్ణ వారికి భయం, ఎవరైనా ఆవిడని చూసినప్పుడు పొరపాటున ఏదైనా చెడు ఆలోచన కలిగినా కూడా వాడు నాశనం అయిపోతాడు. ఆ భయంతో శ్రీరామకృష్ణుల వారు భవతారిని ప్రార్థించారు, ఈవిడ అందాన్ని నువ్వు తీసేసుకో. ఎందువల్ల? వచ్చే భక్తుల కోసం, పిల్లల కోసం, ఎవరికైనా కానీ అలాంటిది జరగకూడదు అనే ఉద్దేశంతో ఈవిడ అందాన్ని తీసేసుకో. నెమ్మదిగా కొంచెం కొంచెం ఆవిడ అందం అంతా తగ్గిపోవటం మొదలెట్టి, రంగు తగ్గిపోవటం మొదలెట్టింది. ఇప్పుడు ఈ ఫోటోలో ఉన్నప్పటికీ ముప్పై ఎనిమిదేళ్ళు, ఈ ఫోటోలో ముప్పై మూడేళ్ళు, ఆవిడ అరవై ఏడేళ్ళప్పుడు చనిపోయారు.
కాంత
కాలు చాపుకుని ఉంటారు. అంటే ఒక పదిహేను ఇరవై ఏళ్లలో, ఈ ఇరవై ఏళ్లలో ఇంత వ్యత్యాసం ఉంటుందా? అదంతా శ్రీరామకృష్ణుల వారి అమ్మవారితో చేసిన ప్రార్థన, అది ఫలించింది. అందువల్ల సరళ అది ఈ సుహాసిని దేవి బాగా కనపడ్డారనమాట.
సువాసన.
అంతేగాని ఆవిడ అందమైంది కాదని కాదు. చెప్పుకోదగ్గ అందగత్తె కారు, కానీ ఆమె ముఖంలో దివ్య తేజస్సు భాసిల్లుతోంది. అవ్యాజ కరుణామృతం ఆమె ముఖం నుండి జాలువారుతోంది. ఇది మొదటిసారి చూడగానే సుహాసిని దేవికి కలిగిన అభిప్రాయం. కాసేపటి తర్వాత మాతృదేవి కళ్ళు తెరిచారు. పువ్వులు నైవేద్యం సమర్పించి ఏకాగ్ర చిత్తులై పూజ చేశారు. పూజ ముగించి వసారాలోకి వచ్చిన తర్వాత మేము వెళ్ళి ఆవిడకు ప్రణమిల్లాము, నమస్కారాలు చేసుకున్నారు. అప్పుడు ఈమె ఎవరు అని సరళకు మాతృదేవి అడిగారు. నా తల్లిదండ్రుల గురించి చెప్పి ఈ మధ్యనే ఈమె కవల ఆడపిల్లలను కని కన్నారు, ఆవిడ చనిపోయే కవల ఆడపిల్లలు చనిపోయారు, ఎంతో దుఃఖంతో ఉంది, అందుకే మీ వద్దకు తీసుకొచ్చాను అంది సరళ. విషయం చెప్పింది. కారుణ్యపూరిత స్వరంతో ఓహ్ నా తల్లి అంటూ మాతృదేవి సుహాసినీదేవి తలను స్పృశించి ఆశీర్వదించి వీలు దొరికినప్పుడల్లా ఇక్కడికి వస్తూ ఉండు అన్నారు.
అప్పుడు గోలాత్మాని పిలిచి ప్రసాదం తీసుకురా అన్నారు. చేతులు కడుక్కొని చరణామృతం పుచ్చుకోమన్నారు శారదాదేవి. కాసేపు అయ్యాక మేము బయలుదేరాము. అప్పుడు శారదాదేవి, మళ్ళీ రా అమ్మాయి, గురుదేవులు నీకు మనశ్శాంతి చేకూరుస్తారు, చూడండి, మళ్ళీ రా అన్నారు మాతృదేవి. నేను వస్తే నీకు మనశ్శాంతి కలుగుతుంది, మళ్ళీ రా అని. సంధ్యా సమయంలో మాతృదేవి దుర్గా దుర్గా, శివ శివ, లక్ష్మీనారాయణ, హరిబోల్ హరిబోల్, గురుదేవా గురుదేవా, రాధేశ్యామ్ రాధేశ్యామ్, గంగా గంగా, గోవింద గోవింద, జై మా జగదంబ, బ్రహ్మవారి అంటూ భగవన్నామాలను ఉచ్చరించేవారు. శ్రీరామకృష్ణుల వారు కూడా అంతే, భగవన్నామాలను చప్పట్లు కలుస్తూ ఉచ్చరించేవారు. ఈవిడ కూడా అలాగే, ఈవిడ చప్పట్లు చదవట్లేదు, అయినా ఉచ్చరిస్తున్నారు. ఒకరోజు భక్తుడు ఒకరితో మాతృదేవి ఇలా అంటున్నారు, సదా గురుదేవుల ఉపదేశాలు జ్ఞాపకం ఉంచుకో, సదా గురుదేవుల ఉపదేశాలు జ్ఞాపకం ఉంచుకో, మనస్సు దానంతట అదే ప్రశాంతత ప్రశాంతతను పొందడం నువ్వు చూస్తావు అని చెప్పారు. మాతృదేవి ఇచ్చినటువంటి ఈ ఉపదేశాన్ని నేను సదా జ్ఞాపకం ఉంచుకున్నాను. ఆవిడ ఎవరో భక్తుడితో చెప్తున్నారు, సుహాసిని అక్కడే ఉంది, ఆవిడ విన్నది. ఏమిటా ఉపదేశం? గురుదేవుల ఉపదేశాలు జ్ఞాపకం ఉంచుకో, మనస్సు దానంతట అదే ప్రశాంతతను పొందడం నువ్వు చూస్తావు అంతే. ఈవిడ సదా జ్ఞాపకం ఉంచుకున్నారంట సుహాసిని దేవి. జీవితంలో దుఃఖము కష్టము ఎదురైనప్పుడల్లా మాతృదేవి ఇచ్చిన ఈ ఉపదేశాన్ని మననం చేసుకుంటూ ఉంటాను. అందువల్ల ప్రశాంతతను, శక్తిని పొందుతూ ఉండేదాన్ని అని సుహాసిని దేవి ఎవరికో ఇచ్చిన ఉపదేశం అయినా కూడా ఈవిడ ఈవిడికి లభించింది ఆ ప్రశాంతత. ఫాలో అయ్యారు కాబట్టి మనం ఫాలో అయితే మనకే ఆ ప్రశాంతత లభిస్తుంది కదా.
ఒకరోజు సుహాసినీదేవి వెళ్ళేసరికి మాతృదేవి గదిలో పలువురు భక్తురాండ్రు కూర్చుని ఉన్నారు. సుహాసిని చూడగానే వికసిత వదనంతో మాతృదేవి, రా అమ్మాయి రా, ఈరోజు నీ కుమార్తెని తీసుకురాలేదా, ఇంట్లో అంతా క్షేమమే కదా అని అడిగారు. మళ్ళీ ఇంకొక పిల్ల అనమాట, పసిపిల్ల. అవునమ్మా, అందరూ కులాసాగానే ఉన్నారు, నా కుమార్తెను తీసుకువస్తే మీకు ఇబ్బందిగా ఉంటుంది, ఇతరులకు విసుగ్గా ఉంటుంది, అందువల్ల మీతో ఎక్కువసేపు గడపలేకపోతున్నాను, అందుకే తీసుకురాలేదు అని సుహాసిని దేవి చెప్పారు. ఇవేం మాటలమ్మా, నాకు ఇబ్బందా? అలా ఏమీ నాకు అనిపించదు. చిన్నపిల్లలకు చిలిపి చేష్టలు తప్పవు కదా, రాధను చూస్తున్నావు కదా, ఆమె చిలిపి చేష్టలు తక్కువ ఏంటి? ఆమె తల్లి పూర్తిగా ఒక పిచ్చిది, మొండితనం, కొట్లాట అన్నీ నాపైనే చూపిస్తుంది. ఎంత మొండితనం! పంచదార తడిగా ఉంటే ఆరబెట్టి తింటాను, పొడిగా ఉంటే తడిపి తింటాను అన్నట్లుగా ఉంటుంది ఆవిడ మొండితనం. ఏదో రకంగా మొండితనం తగ్గిన వెంటనే బిగ్గరగా నన్ను ఇలా ఇబ్బంది పెట్టడం చూసి మా అమ్మ సొంత కడుపున ఎవరూ పుట్టింది లేదు, ఎవరో కన్న పిల్లల నుంచి కలిగే ఇబ్బందులన్నింటినీ సహించి నువ్వు ఎలా నవ్వులు చిందిస్తూ ఉండగలుగుతున్నావు అనేవారు. శ్యామసుందరదేవి అనేవారట, నీకు సొంత బిడ్డలంటూ లేరు, ఎవరో పిల్లలను దగ్గర చూసుకుని వీళ్ళే నా సొంత పిల్లలు అంటూ ఎప్పుడు నవ్వుతూ మందహాసంతోనే ఉంటావు, ఇది నీకు ఎలా సాధ్యం అని మా అమ్మ నన్ను అడుగుతూ ఉండేది అని శారదాదేవి సుహాసిని దేవితో చెప్తున్నారు. కోపగించుకునేవారట, నీకు పిల్లలు లేరు, అందరి పిల్లలు నీకు కావాలి, ఎత్తి పడుగు ఎత్తి పడుగుల అల్లుడు ఎలాంటి వాడో వాడికి తెలుసు, అయినా కూడా కూతురు కడుపున పిల్లలు లేరు అనే బాధ ఆ తల్లి జీవించి ఉన్నంత వరకు ఉంటుంది. అదే ఆవిడ ప్రకటిస్తూ ఉంటుంది. అప్పటికి రామకృష్ణ లేరు, అయినా కూడా ఆ మాట అనుకుని ఉండదు, ఉండి ఉంటేనో అన్నట్లుగా.
మాతృదేవి మౌనంగా ఉండిపోయేవారు. వాళ్ళ అమ్మ ఏదన్నా సమాధానం చెప్పేవారు కదా, వీళ్ళు ఊరుకునేవారు అంతే. ఓ భక్తురాలు అంటున్నారు, అమ్మ ఒకవేళ ఇప్పుడు మీ అమ్మగారు బ్రతికి ఉంటే ఇంకా ఎంత ఆందోళన చెందేవారు కదా. అప్పుడు అనేది ఆవిడే, ఆవిడ లేరు, ఈవిడ పెద్దదైపోయింది. ఇప్పుడు ఈ భక్తురాలు అడుగుతుంది, ఒకవేళ మీ అమ్మగారే కనుక బతికుంటే ఇంకా ఎంత ఆందోళన చెందేవారు కదా. ప్రస్తుతం ఎందరో పిల్లలు అమ్మ అమ్మ అంటూ మీ వద్దకు వచ్చి ఎన్నో ఇబ్బందులు పెడుతున్నారు. మేము మీ కడుపున పుట్టలేదు, మేము మీ బిడ్డలం కామా అని ఆ భక్తురాలు అడిగింది. ఈ మాటలు విని మాతృదేవి నిఠారుగా కూర్చున్నారు. గంభీరమైన ముద్ర వహించారు. కాస్త బిగ్గరగా ఇలా అన్నారు, ఏమంటున్నావు, మీరు నా కడుపున పుట్టలేదా? ఇది ప్రశ్న. మరి ఎవరు కడుపున పుట్టారు? ఎలా అడుగుతున్నారు చూడండి. మీరు నా కడుపున పుట్టలేదా? మరి ఎవరు కడుపున పుట్టారు? నా బిడ్డలు కారా? మరి ఎవరి బిడ్డలు? నేను తప్ప మీకు మరో తల్లి ఉందా ఏంటి? బాబాయ్, స్త్రీలందరిలోనూ నేను లేనా? మీ తల్లిలో నేను లేనా? ఇలా నేరుగా ఏకే ఫార్టీ సెవెన్ షూట్ చేసినట్టుగా ఆవిడ అంటున్నారు. తల్లులందరిలోనూ ఇప్పుడు చేయకూడదు ఏమో ఇంకా అంటున్నారు చూడండి, తల్లులందరిలోనూ అయ్యో లైన్ మిస్ అయిపోతుంది. తల్లులందరిలోనూ నేనే నెలకొని ఉన్నాను, ఇది జ్ఞాపకం చేసుకోవాలి. అందరి తల్లుల్లోనూ ఆవిడ నెలకొని ఉన్నారు. ఎక్కడి నుంచి ఎవరు వచ్చినా అందరూ నా బిడ్డలే. ఏ దేశం నుంచి అయినా రాని, ఏ ప్రాంతం నుంచి అయినా రాని, వాళ్ళకి తల్లులు ఉన్నారు, ఆ తల్లుల్లోనే ఉన్నాను అంటే వాళ్ళు నా బిడ్డలే, కన్న బిడ్డలే, సొంత బిడ్డలే అన్నట్లుగా ఆవిడ గంభీరమైన వాయిస్తో అంటున్నారు. ఇది ముమ్మాటికి నిజం, దీన్ని అర్థం చేసుకో. అమ్మ అని సంబోధిస్తూ వచ్చేవారందరూ కూడా నా బిడ్డలే. ఇది శారదాదేవి యొక్క మాతృత్వం. మళ్ళీ ఇక చదువుకుందాం, ఇంకొక గంట ఉందిగా. ఇప్పుడు వేరే ఏదో ప్రోగ్రాం ఉన్నట్టుంది. ఇప్పుడు ఏంటండి? ఆహా,
ధ్యానం ఒక పది నిమిషాలు, మీరు ఒక ఐదు.